కొన్ని నేరాల విషయంలో సినిమాల్లో వచ్చే సీన్లనే బయట క్రిమినల్స్ ఫాలో అవుతారా, లేదంటే క్రిమినల్స్ ఫాలో అయ్యే సీన్లనే సినిమాల్లో పెడతారో తెలియదు. కానీ డ్రగ్స్ కేసెస్ విషయంలో మాత్రం చాలాసార్లు బాబో ఇది సేమ్ ఆ సినిమాలో చూసాం అట్లాగే జరిగింది అనుకుంటాము. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే వార్త వింటే మాత్రం అసలు ఏ సినిమాలో కానీ ఏ క్రైమ్ డ్రామాలో కానీ ఇలాంటి సీన్ మీరు ఎక్కడ చూసుండరు. పోలీసులు కూడా ఇలాంటి తరహా క్రైమ్ ఎప్పుడు కూడా వినలేదు, చూడలేదు. ఏంటంటే ఒక మహిళ జాతీయ ఉన్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి NIA అధికారి వేషం వేసుకుని డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తోంది. ఆమె ఎయిర్పోర్ట్లో దొరికింది. ఎలా దొరికింది అసలు అని అంటే, ఫస్ట్ మామూలు మహిళలాగా వాష్రూమ్లోకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ తను మొత్తం డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత NIA అధికారి రూపంలో బయటకు వచ్చింది. డ్రెస్ కావచ్చు, బ్యాడ్జ్ కావచ్చు, మొత్తం అంతా అఫీషియల్ గెటప్ వేసుకుని వచ్చింది. ఏదో తేడాగా ఉంది అని అక్కడ ఎయిర్పోర్ట్ సిబ్బందికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఆమె లగేజ్ అంతా కూడా చెక్ చేస్తే ఆ లగేజ్ లోపల ఆమె డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తోంది. ఆ డ్రగ్స్ స్మగ్లింగ్ చేసే ఆ బ్యాగ్స్ పైన కూడా మన జాతీయ చిహ్నం ఉంది, NIA logo ఉంది. ఎంత దర్జాగా జాతీయ దర్యాప్తు సంస్థ NIA వేషం వేసుకుని NIA లోగోలు, జాతీయ చిహ్నాలు పెట్టుకుని డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తుంది అంటే విన్న అధికారులు, పోలీసులు కూడా షాక్ అయ్యారు. ఏంటి ఇంత తెలివి మీరిపోయారేంటి క్రిమినల్స్ అని చెప్పేసి ఇంకా మరింత లోతుగా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు చేస్తున్నారు. ఇక మీదట ఎయిర్పోర్ట్లో ఎలాంటి అనుమానాస్పద వ్యక్తులు కనిపించినా కూడా ఖచ్చితంగా వాళ్ళ లగేజ్ని 1కి 3 సార్లు చెక్ చేయడం, వాళ్లను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే వాళ్లను అనుమతిస్తున్నారు.